కర్నూలు దగ్గర బస్సు ప్రమాద ఘటన మనం చూసాం కదా. 19 మంది పాపం ప్రాణాలు కోల్పోయారు. బైక్ పై నుంచి బస్సు వెళ్ళడం, చాలా దూరం వరకు ఈడ్చుకుని వెళ్ళిపోవడం వల్ల బస్సు ఫైర్ అయ్యి కాలిపోవడం, ఈ సంఘటన అంతా మనం చూసాం. బస్సు ప్రమాదం జరిగిన సంఘటన దగ్గర కొంతమంది నిజామాబాద్ జిల్లా నుండి ఎక్కడి నుంచో ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి ఆ ప్రమాద ఘటన దగ్గరకు వచ్చి బంగారం కోసం వెతుకుతున్నారు. ఇలా ఇలా కర్రలు పెట్టి వాళ్ళు అయస్కాంతం లాంటిది పెట్టి వెతుకుతారు కదా, అలా ఆ మట్టిలోను ఆ బూడిదలోను బంగారం కోసం వెతుకుతున్నారు. బస్సు ప్రమాదంలో చనిపోయిన వాళ్ళ దగ్గర బంగారు ఆభరణాలు ఉండొచ్చు, ఈ మంటల వేడికి బంగారం కరిగిపోయి ఉంటుంది, ఆ బంగారం ఖచ్చితంగా ఆ బూడిదలో దొరుకుతుందన్న ఆశతోటి కొంతమంది పొరుగురుల నుండి వచ్చి అక్కడ బంగారం కోసం వెతుకుతున్నారు. అయితే అక్కడ ఉన్న బూడిదని అంతా కూడా బస్తాలు బస్తాలుగా ఏరుకుని పెట్టుకుని నీళ్ల దగ్గర వాగుల దగ్గరికి వెళ్ళి అక్కడ జల్లెడ పెట్టి దాన్ని అంతా కడిగి అందులోంచి బంగారం నలుసులు ఏమైనా దొరుకుతాయేమోనని చెప్పేసి ఇలాంటి పనులు చేస్తున్నారు. చాలామంది ఏంటంటే ఇదంతా చూసి బాధపడుతున్నారు, కొంతమంది తిడుతున్నారు, చిల్లర మనుషులారా. ఒక పక్కన బంధువులందరూ కూడా వాళ్ళ సొంత వాళ్ళని కోల్పోయి బాధపడుతూ ఉంటే కొంతమంది బాధితులు పాపం హాస్పిటల్లో ఇంకా బెడ్ పైన ఉండగానే మీరు వచ్చి ఇక్కడ బూడిదని ఏరుకుంటారా, బూడిదలో ఉన్న బంగారాలను ఏరుకుంటారా, ఇవేం పాడు పనులు అని చెప్పేసి కొంతమంది తిడుతున్నారు. కానీ ఇంకొంతమంది ఏమంటున్నారు అంటే అది వాళ్ళ బతుకు తెరువు కోసం ఏదో ఒకటి దొరుకుతుందన్న ఆశతోటి వాళ్ళు వెతుక్కుంటున్నారు, అందులో తప్పేముందని చెప్పేసి ఇంకొంతమంది నెటిజన్లు మాట్లాడుతున్నారు. అయితే ఆ రోడ్డు మీద ఉన్న బస్సుని తీసి పక్కకైతే పెట్టేశారు, ఎవరికి ఇబ్బంది కలగకూడదని. నిజామాబాద్ నుండి వచ్చిన వాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి ఆ బూడిదనంతా సంచిలో ఎత్తుకుని వెతుకుతుంటే చూడడానికి కొంచెం బాధాకరంగా అనిపించింది. కానీ ఇంకా అక్కడ చూస్తే ఏమీ లేదు, బాడీలన్నీ పార్ట్లన్నీ కూడా ఎవరి కుటుంబ సభ్యులకు వాళ్ళకి అప్పచెప్పేశారు. కానీ అక్కడ వాళ్ళని అనడానికి తిట్టడానికి కూడా అక్కడ ఏమీ కనిపించట్లేదు. ఏమీ లేని చోట పాపం ఆ బూడిదలోను ఆ మట్టిలోను వాళ్ళు వెతుక్కోవడం వల్ల పోయిన నష్టమేమొచ్చిందండి, వాళ్ళకి ఎంతో కొంత ఒక గ్రామైనా సరే దొరుకుతుందని ఆశతోటి వెతుక్కుంటున్నారు. బంగారం కానీ వెండి కానీ కాలిపోయిందనుకోండి, అవి కరిగిపోయి ముద్దలాగా ఎక్కడో చోట ఉండడం, నల్ల బొగ్గులాగా అయిపోవడం, ఇలాంటివి ఏదో ఒకటి జరుగుతుంది. ఆ వాటిని అన్నింటినీ కూడా వీళ్ళు అయస్కాంతాలు అలాంటివి ఏవో పెట్టుకుని ఏరుకుంటున్నారు. నిన్న కూడా చూడండి, అంత పెద్ద తుఫాన్ వస్తుంటే ఉప్పాడ బీచ్ దగ్గరికి పిల్లలు పెద్దలు అందరూ కలిసి పొలోమంట వెళ్ళి అక్కడ ఇసుకలోను దువ్వెనలు పెట్టి బాగా తీసి తీసి అందులోను బంగారం రేణువులు ఏమన్నా దొరుకుతాయని వెతుకులాట మొదలుపెట్టారు. అక్కడికి కూడా చాలామంది ఇదిగో మాకు ఇంత దొరికింది ఇంత దొరికిందని మీడియా వాళ్ళకు కూడా చూపించారు. ఒక అబ్బాయికైతే మంగళసూత్రాలు దొరికాయని చెప్తున్నారు. అంటే అవి ఎక్కడి నుంచో మరి కొట్టుకొచ్చినవో ఏమో తెలియదు కానీ బంగారం అయితే దొరికిందని చూపిస్తున్నారు. ఇలాంటివి వేరే వేరే దేశాల్లో కూడా ఇలా జల్లెడ పట్టి మట్టిలో బంగారం దొరుకుతుందని చెప్తూ ఉంటారు. మనం కూడా చాలా వీడియోల్లో కూడా చూసాం. ఇంకా అది వాళ్ళ బతుకు తెరువు, పాపం పేదవాళ్ళు ఏదో ఒకటి దొరుకుతుందన్న ఆశతోటి అక్కడ వెతుక్కోవడం, ఇంకా దాన్ని మనం ఏమీ తప్పుపట్టి అనడానికి కూడా ఏమీ లేదు. అలాగే చూడండి, మనం నదీ స్థానాలకు వెళ్తూ ఉంటాం, కాశీలో గంగా స్నానాలు చేస్తూ ఉంటాం, గోదావరిలో చేస్తూ ఉంటాం, మనం డబ్బులు వేస్తూ ఉంటాం. డబ్బులు వేసినప్పుడు చూసారా, అక్కడ పిల్లలు కానీ పెద్దలు కానీ ఈతొచ్చిన వాళ్ళు గబగబా అందులోకి వెళ్ళిపోయి అయస్కాంతాలు పెట్టి డబ్బుల్ని ఏరి తెచ్చేసుకుంటూ ఉంటారు. ఇంకా అది వాళ్ళ బతుకు తెరువు అంతే. ఇంకా వాళ్ళకి అక్కడ ఏదో ఒకటి దొరుకుతుందన్న ఆశతోటి అక్కడ కాపలాగా రెడీగా కాసుకుని కూర్చుంటారు. మనం గంగమ్మకి ఏదైనా సరే ఒక చీర కానీ రవికెల గుడ్డ కానీ తాంబూలం పసుపు కుంకుమ దక్షిణ ఇలాంటివి గంగమ్మకి అని నీళ్ళలో వేస్తూ ఉంటాం. వాటిని కూడా సరే ఇలా వెయ్యగానే వాళ్ళు క్యాచ్ పట్టుకున్నట్టు గబగబా వచ్చేసి అందరూ లాగేసి గుంజేసుకుని దానికోసం గొడవలు పడి పంచుకుంటూ ఉంటారు. ఇలాంటి సంఘటనలు కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ అలాంటప్పుడు చాలా కోపం వస్తుంది. ఒరే బాబు, మేము వేసినంతసేపు కూడా ఉంచరు, అసలు సరిగ్గా దండం కూడా పెట్టుకోనివ్వరు, మనస్ఫూర్తిగా ఆ అమ్మవారికి ఇవ్వనివ్వరు, ఏంటి ఇలా లాగేసుకుంటారని వాళ్ళతోటి గొడవ పడిన సంఘటనలు కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే ఇంకేంటంటే పాపం వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళకి బతుకు తెరువు ఏమీ ఉండదు, ఏదన్నా దొరుకుతుందని ఆశతోటి వాళ్ళు వెతుక్కున్నారు. దీన్ని పెద్దగా తప్పు పట్టాల్సినంత విషయం అయితే నాకైతే ఏమీ అనిపించలేదు. ఎందుకంటే అక్కడ ఏమీ లేదు, ఖాళీ బస్ పార్ట్లు ఒకటే అక్కడ పెట్టారు, ఇంకా మట్టి బూడిది తప్ప అక్కడ ఏమీ లేదు. కానీ వీళ్ళు బస్తాలు బస్తాలు పోగేసుకుని సంచులు నింపితే మాత్రం చూస్తే అది ఏంటో కొంచెం విచిత్రంగా అనిపించింది. పోనీ అక్కడ వెతుక్కున్నారంటే అదొక కారణం, కానీ వీళ్ళు బస్తాలు తీసుకుని వెళ్ళి ఎక్కడికి పట్టుకెళ్తారా అని కొంచెం చూసేవాళ్ళకి కొంచెం ఇదిగా అనిపించింది అనమాట. అసలు ఈ బూడిదంతా తీసుకెళ్ళి ఏం చేస్తారని కొంతమందికి అర్థం కావట్లే. వీళ్ళు ఏంటంటే ఆ వాగు దగ్గరికి తీసుకువెళ్ళి దాన్ని శుభ్రంగా కడిగి అందులో ఏమన్నా సరే ఇనప ముక్కలు లాంటివి కానీ, ఈ వెండి కానీ, బంగారం కానీ నల్లగా మాడి మసైపోయి బొగ్గులాగా అయిపోతాయి కదా, అవి దొరుకుతాయన్న ఆశతోటి వీళ్ళు ఆ బస్తాలు నింపుకొని ఆ నదుల దగ్గరికి తీసుకువెళ్తున్నారు అనమాట. అది అసలు సంగతి. కానీ వీళ్ళు ఇలా బస్తాలు నింపుకోవడం చాలామందికి నచ్చలేదు. ఆ బూడిదని మీరు ఎందుకు తీసుకువెళ్తారు, అక్కడ చనిపోయిన వాళ్ళ అస్థికలే ఉండొచ్చు, ఇంకా వాళ్ళ పార్ట్లు ఏమైనా ఉండొచ్చు, ఇలా తీసుకువెళ్ళడం తప్పు కదా, వాళ్ళ కుటుంబ సభ్యులు చూస్తే బాధపడతారు కదా అని చెప్పేసి కొంతమంది నెటిజన్లు ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఇంకా పోలీసులంతా చెక్ చేసి ఎవరెవరి వాళ్ళకి అప్ చెప్పేశారు కాబట్టి అక్కడ వాళ్ళని కూడా ఏమీ అనడానికి లేదు. కాకపోతే ఈ నెటిజన్లు అందరూ కూడా కొంతమంది పాజిటివ్గా మాట్లాడుతున్నారు, కొంతమంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు. ఏదో ఒకటి వాళ్ళకి దొరుకుతుందేమో సంపాదించుకుందాం అన్న ఆశతోటి వాళ్ళు వెతుక్కుంటున్నారు. అయితే చూడండి, మనం అందరం కూడా చెత్తని పాడేస్తూ ఉంటాం. మరి ఆ చెత్తను కూడా ఎంతోమంది పేదవాళ్ళు ఏరుకుంటారు. ప్లాస్టిక్ డబ్బాలని, కవర్లని, ఇనప ముక్కలని, అట్టలని, వాటర్ బాటిల్స్ అని దేనికవి సపరేట్ చేసి మళ్ళీ వాటిని కిలోల్లాగా అమ్ముకుంటూ ఉంటారు. రీసైక్లింగ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీటిని అన్నింటినీ అమ్ముకుంటూ ఉంటారు. అంటే అది కూడా ఒక బతుకు తెరువే కదా. మనకు పనికిరాంది, మనం చెత్తని పారేసింది వాళ్ళకి ఉపయోగపడుతుంది. దీన్ని పెద్దగా తప్పు పట్టాల్సినంత అవసరమైతే లేదని అనిపించింది. మనం చెత్తని ఏదైతే పాడేస్తామో అందులో వాళ్ళకి విలువైన వస్తువులు దొరకచ్చు. చెత్తలో కూడా చాలామందికి డబ్బులు దొరికిన వాళ్ళు ఉన్నారు, బంగారాలు దొరికిన వాళ్ళు ఉన్నారు, సెల్ ఫోన్లు ఇలాంటివి కూడా దొరికిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఆశ కొద్దీ వాళ్ళు ఏదో ఒకటి దొరుకుతాయన్న ఇదితోటి వెతుక్కుంటూ ఉంటారు. మనకు పనికిరాంది, మనం వదిలేసింది ఇంకా వేరే వాళ్ళకు ఉపయోగపడుతుంది అని అంటే మనకు కూడా సంతోషమే కదండి. ఇంకా ఎలాగా ఆల్రెడీ అక్కడ పాపం చనిపోయారు, అంతా క్లీన్ చేసేసారు, అన్నీ అయిపోయాయి, ఖాళీ ఆ మట్టిలోనూ బూడిదలోనూ ఏరుకుంటున్నారు. ఇంకా దాన్ని తప్పు పట్టేదేముంది? ఆ మట్టిలోను బూడిదలోనే ఏమన్నా దొరికాయంటే వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయి కదా, పోన్లే వాళ్ళకైనా మంచి జరుగుతుంది కదా. ఇంకా ఈ రకంగా మనం ఆలోచించుకోవాలి కానీ దాన్ని పెద్దగా హైలైట్ చేసి తప్పు పట్టాల్సినంత అవసరం లేదని నాకైతే అనిపించింది. కొంతమంది ఒక రకంగా మాట్లాడుతున్నారు, కొంతమంది ఒక రకంగా మాట్లాడుతున్నారు. అంటే ఇంకా సొసైటీ అన్నాక రకరకాల మనస్తత్వాల వాళ్ళు ఉంటారు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్తున్నారు.